Hi viewers, welcome back to our channel S S C creative Adda. ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ saggubiyyam upma ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ saggubiyyam వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు తరచుగా ఈ saggubiyyam అనేది మనము వండుకొని తినడం వల్ల శరీరంలోని కొవ్వుని కరిగిస్తుంది. ఈ saggubiyyam upma అనేది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రాత్రిపూట ఒక కప్పు saggubiyyamని మీరు వాటర్లో నానబెట్టేసుకొని ఓవర్ నైట్ అలా వదిలేయండి. మార్నింగ్ లేచి చూస్తే ఇందాక చూపించినట్టుగా మెత్తబడతాయి. వాటిని పక్కన పెట్టుకొని ఒక కప్పు పల్లీలని దూరగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. అలాగే తరిగిన పచ్చిమిర్చి కూడా పక్కన పెట్టుకోండి. ఈ పల్లీల పైన పొట్టు తీసేసి కచ్చాపచ్చాగా మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకొని అవి వేగాక ఈ కట్ చేసిన పచ్చిమిర్చి వేసేసుకొని మంచిగా స్పూన్తో ఆయిల్లో అవి మగ్గేంత వరకు కలపండి. ఈ పచ్చిమిర్చి అనేది కలుపుతూ ఉన్నప్పుడు అలాగే గుప్పెడు కరివేపాకుని యాడ్ చేసుకోండి. కరివేపాకు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యే విధంగా స్పూన్తో కలిపేసి నీట్గా పోపు, పచ్చిమిర్చి, కరివేపాకు అంతా కూడా ఆయిల్లో మగ్గాలండి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసేసి మొత్తం అంతా పోపులో మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలిపేసుకోండి. అన్నీ ఆయిల్లో నీట్గా మగ్గాక మనం ఇందాక ఏదైతే saggubiyyam నానబెట్టినవి పక్కన తీసుకున్నామో వాటిని ఈ పోపులోకి యాడ్ చేసేయండి. ఈ saggubiyyam అంతా కూడా పోపులోకి యాడ్ చేసేసి ఈ పోపు అంతా కూడా saggubiyyamకి పట్టే విధంగా కింది నుంచి పైకి కలుపుతూ నీట్గా మొత్తం అంతా కూడా కలిపేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్తో కింది నుంచి పైకి అంటూ కలుపుతుంటే మీకు మొత్తం అంతా కూడా మిక్స్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్దీ కూడా. మీరు బ్రేక్ఫాస్ట్లో యాడ్ చేసుకొని దీన్ని తింటూ ఉంటే ఆటోమేటిక్గా మీకు చాలా యూజ్ ఉంటుంది. దీంట్లో కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. చూడండి, మొత్తం అంతా కలిసిపోయాక ఇలా మనకు saggubiyyam upma ready అయిపోతుంది. ఇంట్లో వారానికి రెండు సార్లు అయినా ఇది చేసి పెట్టండి. కొంచెం ఏజ్ ఎక్కువ పైబడ్డ వాళ్ళకు కూడా కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు లేకుండా ఈ saggubiyyam వల్ల ఉపయోగాలు ఉంటాయి. ఇందాక మనం కచ్చాపచ్చాగా మిక్సీకి వేసుకున్న పల్లీల పొడి అనేది పైనుంచి వేసేసి కలిపేస్తే టేస్టీ టేస్టీ అండ్ హెల్దీ saggubiyyam upma ready అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.